Telangana రాష్ట్రంలో ఎన్నికలు చాలా ప్రశాంతంగా నడుస్తున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. హుజూర్ నగర్లో మార్నింగ్ వాక్ నిర్వహిస్తూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు.
Telangana రాష్ట్రంలో ఎన్నికలు చాలా ప్రశాంతంగా నడుస్తున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. హుజూర్ నగర్లో మార్నింగ్ వాక్ నిర్వహిస్తూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. ఎక్కువ సంఖ్యలో ప్రజలు congress వైపు మొగ్గు చూపుతున్నారు అని, ప్రజలు congress పార్టీపై నమ్మకం ఉంచారని తెలియజేశారు. ఓటర్లు ఆలోచించి ఎవరి హయాంలో అభివృద్ధి చెందుతారో తెలుసుకున్నారు. ప్రజలకు సన్నబియ్యం ఇస్తున్నాం, విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెడుతున్నాం, అందరికీ ఇల్లు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నామన్నారు. Telangana రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా వరి పంటలో రికార్డు సృష్టించడం జరిగిందన్నారు. నలభై ఎనిమిది గంటల్లో సబ్సిడీ డబ్బులు పడుతున్నాయని, రెండు వందల యూనిట్ వరకు విద్యుత్ ఫ్రీ, ఫ్రీ బస్ అద్భుతమైన పథకాలను ప్రజలకు అందిస్తున్నామన్నారు.
ప్రతి వ్యక్తికి అంటే బీపీఎల్ కుటుంబాలకి రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి ఆరు కిలోల ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈరోజు మారుమూల తండలో పిల్లలు తినే అన్నం కానీ, మరి ఎస్సీ కాలనీలో కానీ, మా ఇంట్లో కానీ ఒకే టైప్ భోజనం ఏర్పాటు చేయగలుగుతామంటే ఇది దేశ చరిత్రలోనే ఒక గొప్ప విషయం. ఆహార భద్రత కల్పించడంలో మేము పూర్తి విజయం సాధించినాం. Telangana లో మూడు కోట్ల ఇరవై లక్షల మందికి, తిను లెక్కలు, మూడు కోట్ల ఇరవై లక్షల మందికి ఉచితంగా ఆరు కిలోల మంచి క్వాలిటీ సన్నబియ్యం ఇస్తున్నాం. అడిగి అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. వేలాది సంఖ్యలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. లక్షలాది సంఖ్యలో కొత్త లబ్ధిదారులు ఈ రేషన్ కార్డు లిస్టులో చేరిండ్రు. గతంలో తక్కువ మందికి దొడ్డు బియ్యం ఇచ్చేది, ఇప్పుడు ఎక్కువ మందికి మేము సన్న బియ్యం ఇస్తున్నాం. ఇంకెళ్ళి అంతే. మరి ఇది ప్రజలు కూడా ఇది చాలా లోతుగా ప్రజలు గమనించాలని చెప్పి ఎంత చిత్తశుద్ధితో ఎంత సిన్సియర్గా మన congress ప్రభుత్వం పనిచేస్తున్న విషయం కూడా గమనించాలి. అదేవిధంగా ఇండ్ల విషయంలో కూడా వాకింగ్ మీరు వచ్చినందుకు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈ సమయంలోనే మీకున్న ఏమైనా అంశాలుంటే తప్పనిసరిగా మాట్లాడదాం. ఈరోజు మరి ముఖ్యమైన congress నాయకులు విలేకరులతో హుజూర్ నగర్ పట్టణంలో మార్నింగ్ వాక్ నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగానే కొంత డిస్కషన్ కూడా చేసి చేసిన. ఒకటి, నేను ఇప్పుడు telangana లో కేసీఆర్ గారు తప్పితే ఎక్కువసార్లు ఎన్నికలు గెలిచి రాజకీయాల్లో ప్రస్తుతం శాసనసభ్యునిగా ఉంది నేనే. కానీ ఒక విధంగా నాది అరుదైన రికార్డ్ ఏంటంటే ఒకే ప్రాంతం నుంచి ఒకే పార్టీ నుంచి నేను ఏడు సార్లు గెలిచాను. సతిమూలందరూ కూడా పెద్ద మనుషులు వేరు వేరు పార్టీల నుంచి వేరు వేరు జిల్లాల నుంచి గెలవడం జరిగింది. ఆ అనుభవంతో చెప్తున్నంటే ఈ స్థానిక సంస్థ ఎన్నికలు సర్పంచులు కానీ ఎంపీటీసీ ఎంపీటీసీ కానీ congress ప్రభుత్వంలోనే ఫేర్గా న్యూట్రల్గా ఒక పద్ధతి ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఓటేస్తే ఈ ప్రగతి పదం అదే విధంగా ముందుకు పోతున్నది చాలా జాగ్రత్తగా వేయాలి. ఇంకో విషయము, నేను కొంత పాతకాలపు రాజకీయ నాయకుడిగా చెప్తున్నా, డబ్బు మద్యం ఎన్నికల్లో ఇప్పుడు మనం సర్పంచ్ ఎలక్షన్ చూస్తున్నాం. ఈ స్థాయిలో మరి ఓట్లని ప్రభావితం చేయడం ఇది డెమోక్రసీకి డేంజర్ అని నాకు అనిపిస్తుంది. దీంట్లో మరి ఏ విధంగా మనం ఈ సిస్టమ్ని రిఫార్మ్ చేయాలో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. అంటే ఏ గ్రామానికి పోయినా అసలు పోటా పోటీగా ఇన్నిన్ని లక్షలు ఇన్నిన్ని కోట్లు ఖర్చు పెట్టడం అంటే అభ్యర్థి యొక్క గుణగణాలు కానీ, సర్వీస్ యొక్క ట్రాక్ రికార్డ్ కానీ, అభ్యర్థి యొక్క క్యారెక్టర్ కానీ ఏది దృష్టిలో పెట్టుకోకుండా మరి పైసలు లిక్కర్ మీద ఇంత ప్రభావితం అయితే అది సమాజానికి మంచిది కాదని చెప్పి అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకేమైనా విషయాలు ఉంటే గదులు కానీ ఫెసిలిటీస్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ స్టెబిలైజేషన్ కోసం యాభై వేల ఎకరాలకి కృష్ణానది నుంచి కొత్త లిఫ్ట్ కడుతున్నాం. జాన్పాడ్ దగ్గర నుంచి పద్నాలుగు వేల ఎకరాలకి ఆడొక లిఫ్ట్ కడుతున్నాం. Rajiv Gandhi lift irrigation scheme అని దొండపాడులో దొండపాడు టూ అని అక్కడ కూడా పులిచింతల నీళ్ళ నుంచి కడుతున్నాం. పాత లిఫ్ట్లు ఉన్నాయి అన్ని ఒక పెద్ద స్థాయిలో మరమ్మతులు జరుగుతుంది.
మరి హుజూర్ నగర్కి ఒక మణిహారం రింగ్ రోడ్డు పూర్తయింది. అది నిజంగా ఒక రికార్డు, హైదరాబాద్ బయట ఎక్కడ జరగకపోయిండొచ్చు. ఓకే, మరి ఆర్అండ్బి బంగ్లా కూలిపోయే పరిస్థితిలో కొత్త ఆర్అండ్బి ఆఫీసు బిల్డింగు ఆడ షాపులు కూడా కట్టిస్తున్నాం. ఇరిగేషన్ కి మూడు లక్షల ఎకరాల నాగార్జున సాగర్ ఆయకట్టు ఉండే ఈ ప్రాంతంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి ఆఫీస్ లేకుండే కొత్త ఆఫీస్ కట్టిస్తున్నాం. మరి చాలా చాలా ప్రతిష్టాత్మకమైన కొత్త కొత్త రోడ్లు వేయిస్తున్నాం. మరి గుట్టకాడ రెండు వేల ఒక వంద అరవై ఇండ్లు సుమారు సుమారు పూర్తయ్యే పరిస్థితికి వచ్చింది. ఒక ఫార్మసీ కాలేజ్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నా, అది కూడా ఒక పైప్ లైన్ లో ఉంది. అది ఒక ఎన్జిఓ ద్వారా ప్రయత్నం చేస్తున్నా, ఒక non profit organisation, non government ద్వారా ఒక ఫార్మసీ కాలేజ్ ప్రయత్నం చేస్తున్నా. నిరంతరం నేను నా రాజకీయం మొత్తం కూడా డెవలప్మెంట్ ఓరియంటెడ్. మరి నేను ఎన్నికైన ప్రతిసారి ప్రజల జీవితంలో ఒక పాజిటివ్ మార్పు రావాలనే ఉద్దేశంతోనే ముందుకు పోవడం జరిగింది. ఆ దిశలో మీరు హుజూర్ నగర్ నలుమూలలా ఏ ప్రాంతం చూసినా ఇప్పుడు ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకుపోయే ఒక ప్రయత్నం కొన్ని చోట్ల సక్సెస్ అయింది.